హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియో మా అబ్బాయి నిన్న మార్నింగ్ ఏడ్చాడు స్కూల్కి వెళ్ళేటప్పుడు అని చెప్పేసి అన్నాను కదా, అందుకని చెప్పేసి నేను మధ్యాహ్నమే ఇంటికి తెచ్చేసాను అనమాట. నా మైండ్లో అయితే ఇంకా మార్నింగ్ నుంచి వాడు ఎట్లా ఉన్నాడు, ఏడుస్తున్నాడు, ఏడ్చుకుంటా వెళ్ళాడు కదా, ఏడ్చాడు వెళ్ళనని అనని అదే మైండ్లో పడింది. అందుకని మధ్యలో ఒకసారి వాళ్ళ ఇన్ఛార్జ్ మిస్కి ఫోన్ మెసేజ్ పెట్టాను అనమాట. మా బాబు మార్నింగ్ ఇట్లా ఏడ్చాడండి, ఏం చేస్తున్నాడో ఒకసారి నాకు వీడియో చేసి పంపించండి అంటే ఆమె వీడియో కాల్ చేసింది డైరెక్ట్గా. బాబుని చూసినాక అప్పుడు కొంచెం నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను. తను చక్కగా ఆడుకుంటూ అట్లా ఉన్నాడు. అయినా కూడా మధ్యాహ్నం తెద్దాము, రోజు వెళ్ళినప్పుడు కొత్త కదా, అందుకని చెప్పేసి రోజు సాయంత్రం వరకు కూర్చోవాలంటే కష్టం అవుద్ది అని నేనే వెళ్ళినప్పుడు మా వాడైతే మమ్మీ నేను అన్నం తినేసి మళ్ళీ స్కూల్కి వెళ్తాను మమ్మీ అని అన్నాడు. నాకైతే భలే హ్యాపీ అనిపించింది. కానీ నేను తెచ్చేసానని, సరే ఈరోజు ఉండమ్మ రేపటి నుంచి కంటిన్యూగా వెళ్దులే, ఈవినింగ్ కూడా ఉందు అని చెప్పేసి అంటే సరే అన్నాడు అనమాట. మధ్యాహ్నం నేను అన్నం తెచ్చేసాను, కింద ఇంటికి తెచ్చేసేసాను తన్ని. ఇంక మధ్యాహ్నం నాతోనే ఉన్నాడు, బొమ్మలు చూసుకుంటా అన్నం తింటా ఉన్నాడు అనమాట. ఈ మధ్య తను ఒక్కడే తినడానికి ట్రై చేస్తూ ఉన్నాడు. స్కూల్కి వెళ్తున్నాడు కదా, అందుకని నేను కూడా ఫోర్స్ చేయట్లేదు, నేనే పెడతాను అని. అంతకుముందు అయితే నేనే పెట్టేదాన్ని, ఇప్పుడు మాత్రము సరే అని చెప్పేసి తనని నువ్వే తినానని ఒక 2 ముద్దలన్నా కింద పడేసినా పర్వాలేదు అని చెప్పేసి అని తననే తినమంటున్నాను. అట్లాగా అనమాట. ఇంకా ఈవినింగ్ మేము బాబుని స్కూల్కి రోజు వెళ్తే నేను ఇక్కడ తీసుకెళ్తాను అక్కడ తీసుకెళ్తాం అని చెప్పేసి అట్లా కొంచెం ఎంకరేజ్ చేస్తున్నాను అనమాట ఉదయం పూట స్కూల్కి వెళ్ళే ముందు. సరే అని చెప్పేసి ఈవినింగ్ తనకు చెప్పినట్లుగానే అలానే తీసుకొని వెళ్తూ ఉన్నాము. ఈరోజు బేకరీకి తీసుకొని వెళ్ళాను. మామూలుగా బాబుకి యూనిఫామ్ తీసుకోవాలని చెప్పాను కదా, ఆ యూనిఫామ్ కోసమని వెళ్ళాం మేము. అయితే వాళ్ళు రేపు వస్తాయి అన్నారు. సరే అంత దూరం వెళ్ళాం కదా అని పక్కనే బేకరీ ఉంది. మా హస్బెండ్ ఏమో వేరే పని మీద బయటికి వెళ్ళాడు, అందుకని చెప్పేసి ఇంక మేమిద్దరము బేకరీలో తను చాక్లెట్ కేక్ తింటానని చెప్పేసి అన్నాడు అనమాట. అందుకని చెప్పేసి తనకి చాక్లెట్ కేక్ తిని వినిపించి ఇంటికి తీసుకొని వచ్చాను. కేక్ కూల్ కేక్ అనమాట, తనకి చాలా ఇష్టము, తింటాడు బాగా. అందుకని చెప్పేసి అప్పుడప్పుడు వినిపిస్తాను, రోజు అయితే ఇప్పించను అసలు. ఎప్పుడైనా సరే వాడు అడిగినప్పుడు సరే స్కూల్కి వెళ్తున్నావు కదా అందుకని నీకు ఇది ఇప్పించాను అని చెప్పి ఇప్పిస్తాను అనమాట. ఓకే నేను స్కూల్కి వెళ్తే నాకు ఇవి వస్తాయి అవి వస్తాయి అనని ఫస్ట్ స్టార్టింగ్ కాబట్టి మనం అట్లా ఎంకరేజ్ చేసి తనని స్కూల్కి పంపిస్తే వాళ్ళు కూడా వెళ్తారు. వాళ్ళకి కూడా మైండ్లో ఉంటుంది, నేను ఈవినింగ్ బయటికి అక్కడికి తీసుకెళ్తారు నన్ను అని చెప్పేసి. అట్లా అని తను స్కూల్లో ఉంటాడు. నేను చెప్తాను, నువ్వు స్కూల్లో కనుక ఏడవకుండా ఉన్నావు, మంచిగా ఉన్నావు అనని మేడం గుడ్ బాయ్ అని చెప్పింది అని చెప్పేసి అని చెప్తే కనుక నేను నిన్ను బయటికి అక్కడికి తీసుకొని వెళ్తాను ఇక్కడికి తీసుకొని వెళ్తాను అని చెప్తాను. అందుకని తను స్కూల్లో ఏడవడు అనమాట. క్లాస్ రూమ్లో కూడా చక్కగా బాగుంటాడు. వాళ్ళ మేడం వాళ్ళు కూడా కామ్గా ఉంటాడండి, ఏదైనా రాసిస్తే చక్కగా రాసుకుంటాడు, అల్లరి ఎక్కువ చేయడు అని చెప్పేసి చెప్తున్నారు.
నాకు అది కొంచెం హ్యాపీ అనమాట, అలవాటు అయ్యాడు. అయితే బాబు మైండ్లో ఏముంటుంది అని అంటే, నేను వాళ్ళ సెల్లార్ ఉంటుంది, సెల్లార్లో ఒక 2 డేస్ నేను ఫస్ట్ స్టార్టింగ్లో కూర్చున్నానని చెప్పాను కదా, అందుకని చెప్పేసి నేను స్కూల్లోనే ఉంటాను, తన పక్కనే ఉంటాను, అయితే వాళ్ళు పైన ఉంటారు నేను కింద ఉంటాను అని అనుకుంటాడు. ఈరోజు కూడా మార్నింగ్ స్కూల్ దగ్గర వదిలిపెట్టేసి వచ్చేటప్పుడు అదే మాట అన్నాడు, కింద కూర్చో మమ్మీ అని చెప్తున్నాడు. సరే నేను కిందే కూర్చుంటానమ్మా అని చెప్పేసి అని వచ్చేసాను. అయితే బాబుకి చెప్పానమాట, ప్రిన్సిపల్ మేడం వాళ్ళు రోజు అలా కూర్చుంటే ఒప్పుకోవట్లేదు, వాళ్ళు అరుస్తున్నారు కాబట్టి నేను మేడం వాళ్ళకి కనపడకుండా దాక్కుంటున్నాను, అందుకని నువ్వు ఎప్పుడైనా కనిపిస్తే నీకు నేను దాక్కుంటాను, అయితే అక్కడే ఉంటాను అని చెప్పేసి అన్నాను. పాపం నిజమే అని చెప్పేసి నమ్మి ఎప్పుడైనా ఒకవేళ కిందకి తను వచ్చినా కూడా మమ్మీ దాక్కుంది అని చెప్పేసి అలానే అనుకుంటున్నాడు, తన స్కూల్లోనే ఉంటున్నాను అనుకుంటున్నాడు. కరెక్ట్గా స్కూల్కి వదిలిపెట్టే టయానికి నేను వెళ్ళిపోతున్నాను కాబట్టి అక్కడే ఉన్నాను అనని తను అంటున్నాడు. ఎట్లా కొట్ట తనని స్కూల్కి పంపించాలని మాయ చేయడమే అనమాట. కొన్ని రోజులు అలవాటు అయిపోతే తనే వెళ్ళిపోతాడు, లేకపోతే వెళ్ళే వరకు మనకి మైండ్లో ఉంటుంది కదా. ఇదంతా ఎందుకు చెప్తున్నా అనుకుంటున్నారేమో, పేరెంట్స్గా ఫస్ట్ స్టార్టింగ్లో పిల్లల్ని పంపించిన ప్రతి పేరెంట్స్కి ఇవన్నీ ఫేస్ అయ్యే ఉంటాయి. చాలా స్ట్రగుల్ అవుతారు వాళ్ళు, పిల్లలు ఇబ్బంది పడతారు, పేరెంట్స్ కూడా వాళ్ళు అలవాటు అయ్యే వరకు వాళ్ళకి మనసులో బాధ ఉంటుంది. తర్వాత హ్యాపీ అనమాట, వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోతున్నారు అని, చక్కగా ఏడవకుండా వెళ్తున్నారు అని అదొక హ్యాపీ అనిపిస్తుంది. నాకైతే ఫస్ట్ స్టార్టింగ్లో చాలా ఒక 1 month 2 months నేను నర్సరీలో జాయిన్ చేసినప్పుడు నేను స్ట్రగుల్ అయ్యాను, బాబు స్ట్రగుల్ అయ్యాడు. అందుకని ఎందుకులే అని చెప్పేసి తనని మాన్పించాను. అప్పటికి నేను అంగన్వాడీలో కూడా జాయిన్ చేశాను తనని. అట్లా అయినా సరే అక్కడ కొంచెం మంచిగా అలవాటు అవుతాడని ఆ స్కూల్ మాన్పించేసి తను అంగన్వాడీలో జాయిన్ చేసిన. నేనుంటే ఆ 1 వీకు నేను అంగన్వాడీలో జాయిన్ చేసి నేను తనతోనే ఉన్నాను. ఆ 1 వీక్ హ్యాపీగా ఉన్నాడు, వెళ్దాము అది ఇది అన్నాడు. ఎప్పుడైతే నేను మళ్ళీ తనను వదిలిపెట్టేసి ఇంటికి వచ్చానో అప్పటి నుంచి ఇంక నేను వెళ్ళను అని అట్లా ఏడుస్తా అట్లా ఉన్నాడు. ఇంక ఇట్లా కాదనని అసలు తన్ని కంప్లీట్గా స్కూలే మాన్పించి చిన్న ఏజ్ కదా అనని కొంచెం మెచ్యూర్డ్ వస్తుంది అనని నెక్స్ట్ ఇయర్కి జాయిన్ చేపిద్దాం అన్నట్లుగా తనని బ్రేక్ ఇచ్చాను. మా వాళ్ళందరూ అయితే అట్లా ఎట్లాగా స్కూల్కి అలవాటు అవ్వాలి కదా అన్నారు. కానీ నాకే బాబుని పంపించడానికి బలంతాన పంపించాలంటే కొంచెం బాధేసింది. తను ఇంకా చిన్నోడు కాబట్టి, ఇప్పుడు కొంచెం పెద్దోడు అయ్యాడు కాబట్టి మాటలు చెప్తుంటే ఓకే అని అర్థం చేసుకొని ఇప్పుడు వెళ్తున్నాడు అనమాట. ఫస్ట్ 2 రోజులే ఏడ్చాడంట. వాళ్ళు మీ మిస్ వాళ్ళు కూడా ఫోన్ చేసినప్పుడు అదే చెప్పారు, తెచ్చిన 2 రోజులు కంప్లీట్గా ఏడ్చాడండి, తర్వాత నుంచి అసలు ఏడవలేదు, కామ్గా ఉన్నాడు, చక్కగా ఉన్నాడు, అసలు ఏడవడు. ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఒక 2 minutes అట్లా ఏడ్చినా కూడా మళ్ళీ మామూలు అయిపోతాడు, బాగానే ఉంటాడు, హ్యాపీగా ఉంటాడు. మీరేం బాబు గురించి ఆలోచించాల్సిన పని లేదు, మేము చూసుకుంటున్నాము అన్నారు. మా బాబు కూడా అదే చెప్తాడు, మిస్ వాళ్ళు నన్ను బాగా చూసుకుంటున్నారు మమ్మీ అని చెప్తాడు.
నా చైన్ ఊడిపోయినా తను పెడతారు అట్లా చెప్తాడనమాట ఇంటికి వచ్చినప్పుడు. మనకి కూడా పిల్లల్ని వాళ్ళు పేరెంట్స్గా, మనం పేరెంట్స్ కాబట్టి ఇన్ని రోజులు మనం ఉన్నాం, కానీ ఇప్పుడు స్కూల్లో టీచర్ అన్న వాళ్ళు పేరెంట్ రోల్ కూడా వాళ్ళు చేస్తేనే పిల్లలు తొందరగా అలవాటు అవుతారు. మనల్ని చూసుకుంటారనమాట వాళ్ళల్లో. అప్పుడు ఇష్టమైన టీచర్స్ అట్లా ఉంటే వాళ్ళ కోసమైనా సరే నేను వెళ్ళాలి అని స్కూల్కి అట్లా వెళ్తారు పిల్లలు. మా వాడైతే ఇప్పుడు ప్రస్తుతం అట్లానే ఉన్నాడనమాట. మిస్ వాళ్ళు బాగా చూసుకుంటున్నారు అన్న ఉద్దేశంతోనే వాడు రోజు స్కూల్కి వెళ్తా అట్లా ఉంటా ఉన్నాడు. అది నాకైతే హ్యాపీ అనమాట. తన బాబు విషయంలో ఒక దిగులు పోయింది అనని. నేను ఈరోజు కూర అయితే ఇంట్లో ఏం లేవని చెప్పేసి పప్పు తాలింపు వేద్దామని thalimpu pappu చేశాను. దానికోసం ముందుగానే ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు ఫస్ట్ వేసేసుకొని ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసి బాగా ఫ్రై అయిన తర్వాత కందిపప్పు కూడా వేసి వేపుకున్నా అనమాట. వేపిన తర్వాత జీలకర్ర, ఇలా చిన్నుల్లిపాయలు, పసుపు, కారము, చింతపండు ఇవి వేసి తర్వాత కందిపప్పు కూడా వేసి ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ పోసుకొని విజిల్ పెట్టేసుకుంటాము. విజిల్ పెట్టేసుకొని బాగా మెత్తగా ఉడికిన తర్వాత దాన్ని ఇంకా రుబ్బుకొని స్టవ్ మీద కూడా పెట్టాల్సిన అవసరం లేదు, ఉడకబెట్టాల్సింది కూడా లేదు. ఇంకా రుబ్బుకొని అయిపోయిద్ది అనమాట, తొందరగా అయిపోయిద్ది ఇది thalimpu pappu. ఎప్పుడైనా సరే మనకి కర్రీస్ తొందరగా అయిపోవాలి అని చెప్పేసి అనుకుంటే thalimpu pappu బాగా యూజ్ అవుతుంది. అందుకని చెప్పేసి నేను ఈరోజు thalimpu pappu చేశాను. తొందరగా అయిపోయినట్టు ఉంది. విజిల్ అది ఉడకడమే కొంచెం మనకి అనిపిస్తుంది, కానీ పని అయితే తొందరగా అయిపోయిద్ది thalimpu pappu పెట్టడం వల్ల. నేనైతే స్టీల్ గిన్నెల్లోనే వండుతున్నాను. మీకు పాత వాళ్ళు వీడియోస్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి అనిపిస్తూ ఉంటుంది. నేను జర్మన్ సిల్వరు దాదాపు తగ్గించేసాను. ఏదో 1-2 అట్లా యూస్ చేస్తున్నాను, కానీ అన్నీ దాదాపు నేను స్టీల్ వాటిల్లోనే నేను వండుతున్నాను. ఇది 1 ఇయర్ 2 ఇయర్స్ చెప్పాలంటే 2 ఇయర్స్ నుంచి నేను స్టీల్ వాటిల్లో లేకపోతే ఇత్తడివి వాటిల్లోనే నేను అన్నము అట్లా వండుతూ ఉంటాను అనమాట. కర్రీస్ అయితే నేను ఇత్తడి వాటిలో వండడం లేదు, కానీ స్టీల్ వాటిల్లోనే కర్రీస్ వండుతాను. అన్నము ఇవి మాత్రము ఇత్తడి వాటిల్లోనూ అండ్ స్టీల్ వాటిల్లోనూ నేను వండుతాను. దీనివల్ల ఏంటంటే పిల్లలకి కాదు మనకి కూడా హెల్త్కి మంచిదన్నమాట. లాంగ్ టర్మ్లో చాలా బెనిఫిట్స్ ఉంటాయి స్టీల్ వాటి వల్ల. హెల్త్ ఇష్యూస్ అన్నవి రావు. జర్మన్ సిల్వర్ వాడడం వల్ల చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి. ఇప్పుడు మనకైతే తెలియదు, కానీ అవి వాడే కొద్దీ రోజు రోజుకి దాంట్లో ఉన్నటువంటి అల్యూమినియం అవన్నీ మనం చేసే వంటల్లో కరిగిపోయి పొట్టలోకి వెళ్ళిపోతాయి అన్నమాట. దానివల్ల గ్యాస్ ట్రబుల్ రావడం కానీ, థైరాయిడ్, పీసీఓడి, ఇంకా చాలా ఇప్పుడు వచ్చే చాలా రోగాలకి మనం వాడే వంట పాత్రలే కారణము. ఎందుకంటే వాటిల్లో మనము పెట్టి వండుతూ ఉంటాం కాబట్టి హీట్ వల్ల కొన్ని కరిగి దాంట్లో ఉన్న కెమికల్స్ అన్నంలో కూరల్లో కలవడము, వాటి వల్లే మనకి ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట. నేను ఎప్పుడైతే ఆ విషయం తెలుసుకున్నానో అప్పటి నుంచి నేను స్టీల్ వాటిలోనే నేను మ్యాక్సిమం వండుతాను అన్నీ దాదాపు. అయితే పప్పు మాత్రము ఇది అల్యూమినియందే, ఇది ఒక్కటి మాత్రం నేను పప్పు మాత్రము దీంట్లో వండుతాను. ఇది కూడా స్టీల్ది, అంతకుముందు కనుక్కున్నాను దీంట్లో కూడా స్టీల్ ఉన్నాయి అని. సరే ప్రస్తుతానికి ఇది రన్ అవుతుంది అని చెప్పేసి అని పప్పు ఒక్కటే మాత్రము నేను దీంట్లో వండుతాను అనమాట. మిగతా అన్నీ నేను స్టీల్ వాటిలోనే వండడానికి ట్రై చేస్తాను. ఇంక ఈరోజు నేను బట్టలు వాషింగ్ చేద్దామని చెప్పేసి బట్టలు వాషింగ్ మిషన్కి వేసేస్తా ఉన్నాను. మార్నింగే నేను చేసుకుంటాను, పనంతా అయిపోయేసరికి వాషింగ్ మిషన్లో బట్టలు కూడా కంప్లీట్ అయిపోతాయి. ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత నేను అన్నీ ఆరేసుకోవడం అట్లా ఉంటుంది. బాబుని స్కూల్కి పంపించేసి అయిపోయేసరికి వాషింగ్ మిషన్లో బట్టలు కూడా క్లియర్ అయిపోతాయి అన్నమాట. ఇంకా నేను అవి తీసుకొని ఆరేసుకోవడం అట్లా చేసేది, దాంతో నాకు పని కంప్లీట్ అయిపోయినట్టు ఉంటుంది. బాబు వెళ్ళిన తర్వాత నేను ఇల్లు ఊడ్చుకోవడం కానీ తుడుచుకోవడం కానీ ఇవన్నీ అవుతాయి. మార్నింగ్ నిద్రలేసి పనులు చేసుకోవాలంటే కొంచెం నాకైతే కొంచెం కష్టంగా ఉంటుంది. అందుకని ముందు వాళ్ళని క్యారేజెస్ రెడీ చేపించేసి, బాబుని రెడీ చేపించి, మా హస్బెండ్ని రెడీ చేసి పంపించడానికే నాకు సరిపోద్ది అనమాట. వాళ్ళు వెళ్ళిన తర్వాత నాకు ఇంట్లో కొంచెం ఫ్రీగా అనిపించి అప్పుడే నేను మిగతా పనులు చేసుకుంటాను. ఒక్కొక్కసారి కొంచెం త్వరగా లేస్తే కనుక అంట్లు తోముకోవడం కానీ అవన్నీ చేసేసుకుంటాను అనమాట. నా పనులన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరు ఎలా చేస్తారో మాకు కూడా చెప్పండి. అప్పుడప్పుడు ఏమన్నా సరే నేను చేసేటప్పుడు ఏమైనా మిస్టేక్స్ కానీ అట్లా ఏమన్నా ఉన్నా కూడా మీరు నాతో షేర్ చేసుకోవచ్చు. ఎందుకంటే నాకు మ్యారేజ్కి ముందు వరకు నాకు వంటలు చేయడం కానీ అవేం చేత కాదు. మ్యారేజ్ తర్వాతే నేను నేర్చుకున్నాను. ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది చూసే వాళ్ళకి కూడా ఈ అమ్మాయి ఈ మిస్టేక్స్ చేస్తుంది, అలా చేస్తుంది అని. అలాంటివి ఏమైనా ఉన్నా కూడా చెప్తే నేను సరి చేసుకుంటూ ఉంటాను అట్లా ఇలాగానని. నేను వీడియోస్ పెట్టి చాలా రోజులు అవుతున్నా, మధ్యలో చాలా గ్యాప్ ఇచ్చాను. అయినా కూడా మీరు నా వీడియోస్ కంటిన్యూగా చూస్తూ ఉన్నారు. ఇప్పుడు పెడుతున్నా కూడా వీడియోస్ చూస్తూ ఉన్నారు. నాకు చాలా హ్యాపీ అనమాట ఆ విషయంలో. నా వీడియోస్ కూడా చూస్తున్న వాళ్ళు ఉన్నారు అనని అదొక హ్యాపీ అనమాట. చాలామంది సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు. కామెంట్లు కూడా చాలామంది నాకు పెడతా ఉన్నారనమాట. నాకు అది హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది. నన్ను కూడా వాళ్ళు ఓన్ చేసుకున్నప్పుడే కదా కామెంట్స్ పెట్టడానికి అట్లా ఉంటారు.
నా సంతోషాలు కానీ అలాంటివన్నీ మీతో షేర్ చేసుకోగలుగుతూ ఉన్నాను. అది నాకు తెలిసిన మా రిలేటివ్స్ కానీ మా ఫ్రెండ్స్ కానీ వాళ్ళు కూడా అంటూ ఉంటారు, నీ వీడియో కోసం ఎదురు చూస్తున్నాను అనని. మా వాళ్ళు అనడము ఓకే, కానీ నాకైతే పరిచయం లేని వాళ్ళు ఉంటారు కదా, అంటే యూట్యూబ్ ద్వారా పరిచయమైన వాళ్ళు, కామెంట్ చేసేవాళ్ళు, వాళ్ళు కూడా ఒక్కొక్కసారి నాకు వీడియో మెసేజ్ కామెంట్ పెట్టినప్పుడు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. మీ వీడియోస్ కోసం నేను వెయిట్ చేస్తున్నాను, మీ వీడియోస్ మిస్ అవుతున్నాము అని చెప్తారు కదా, నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. తన పేరు స్వాతి అనుకుంటా, తను ఒకసారి పెట్టారు. ఇంకా చాలామంది ఉన్నారు కామెంట్ చేసేవాళ్ళు, వాళ్ళందరూ నాకు రెగ్యులర్గా కామెంట్ చేసేవాళ్ళు వాళ్ళందరూ అనమాట. చాలా హ్యాపీ అనిపిస్తుంది. అందరి పేర్లు నాకు సడన్గా గుర్తురావు కదా, కానీ వాళ్ళందరూ మాత్రం నాకు గుర్తే ఉంటారు. పేర్లు అయితే సడన్గా అయితే గుర్తురావు, అదనమాట. కొంచెం అర్థం చేసుకోండి. నేను అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను కూడా, వాళ్ళు ఇలా. నాకు రెగ్యులర్గా కామెంట్స్ పెట్టే వాళ్ళు వచ్చేసి హేమలత గారు, నిత్యశ్రీ గారు, రామోజీరావు గారు అండ్ కృష్ణ గారు, ఇంకా కొంతమంది ఉన్నారనమాట. వాళ్ళందరూ నాకు రెగ్యులర్గా కామెంట్స్ పెడతా ఉంటారు. స్వాతి గారు ఇట్లాగా. ఇంకొకళ్ళ పేరు గుర్తు రావడం లేదు, తను కూడా కామెంట్ పెడతా ఉంటుంది. నాకు హ్యాపీ అనమాట. బయట అంటే ఫ్రెండ్స్, చుట్టాలు వీళ్ళు చేయడం వేరు, బయట వాళ్ళు కూడా మనల్ని ఓన్ చేసుకొని మన కామెంట్ చేయడం, ఒక్కొక్కసారి సజెషన్స్ ఇస్తూ ఉంటారు. బాబుకి అప్పుడు సార్ ఇట్లా ప్రాబ్లం అయింది, కబోర్డ్లో ఇరుక్కుపోయారు అట్లా అన్నప్పుడు కూడా సలహా ఇచ్చారు, మీరు అట్లా చేయొద్దు ఇలా చేయొద్దు అని. మా పాపకు కూడా ఇట్లా అయింది అట్లా కామెంట్ చేశారు కదా, అవన్నీ కొంచెం హ్యాపీగా అనిపిస్తూ ఉంటాయి అన్నమాట. మనల్ని కూడా ఓన్ చేసుకున్న వాళ్ళు ఉన్నారని. నేను రెగ్యులర్గా వీడియోస్ పెట్టకపోయినా అప్పుడప్పుడు నేను వీడియోస్ పెడుతున్నా కూడా కంటిన్యూగా వాళ్ళు చూస్తూ ఉంటారు. నా వీడియోస్ కోసం ఎదురు చూసే వాళ్ళు ఉన్నారు. చాలా తక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నా కూడా నాకు వాళ్ళందరూ ఉన్నారు అనని అదొక హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది. బాబునైతే నేను మా హస్బెండ్ అయితే రెడీ చేయించి పంపించేసాను స్కూల్కి. తను కరెక్ట్గా 8:15కి అట్లా వెళ్ళిపోతారనమాట స్కూల్కి. కరెక్ట్గా ఇక్కడి నుంచి వెళ్ళడానికి ఒక 20 మినిట్స్ అయితే పడుతుంది తను స్కూల్కి వెళ్ళడానికి. 9 కల్లా స్టార్ట్ అయిపోతారు కదా అట్లా. ఈరోజైతే మా వాడు వాళ్ళ డాడీ వెళ్తున్నా కూడా బాయ్ చెప్పాడు కానీ ఏడవలేదు. రోజు అయితే ఏడుస్తూ అట్లా ఉండేవాడు కదా, ఈరోజైతే ఏడవలేదన్నమాట. హ్యాపీగా వాడు స్నాక్ బాక్స్లో ఇవి పెట్టుకోవడానికి అనని రెడీ చేసుకుంటా ఉన్నాడు తన స్కూల్కి. నేను ఇది పెట్టుకుంటానని. అవేంటంటే వాళ్ళ ఫ్రెండ్స్ అంట స్నాక్స్ బాక్స్లో పెట్టుకోవడం చూసాడంట, తెచ్చుకోవడము. నాకు కూడా ఇవి కొనిపి మమ్మీ, నేను కూడా స్నాక్స్ బాక్స్లో పెట్టుకుంటానని తనే అడిగి కొనుక్కొని వెళ్ళాడు. సరే అని చెప్పేసి మేము ఓకే అనని నిన్న బయటికి వెళ్ళామని చెప్పాను కదా, అందులో దొరికితే అక్కడ కొనిచ్చాను. ఇవి ఏం లేదు, కెల్లాగ్స్ వాళ్ళు ఉంటాయి కదా, మల్టీ గ్రెయిన్స్తో తయారు చేసినవి, హెల్దీ అని అనిపించింది. మామూలుగా వీటిని పాలల్లో నానబెట్టుకొని అట్లా తింటారు కెలాగ్స్ వాళ్ళవి, పాలల్లో నానబెట్టుకొని తినేది. బాబు అయితే ఇట్లానే పాలల్లో కాకుండా ఇలానే తినడానికి ఇష్టపడతాడనమాట. అందుకని తన స్నాక్స్లో వాళ్ళ ఫ్రెండ్స్ పెట్టుకోవడం చూసి తను కూడా నేను కూడా తినాలని తనే రెడీ చేసుకుంటా ఉన్నాడు. సరే ఒక ప్యాకెట్ సరిపోదు కదా అని నేను రెండో ప్యాకెట్ కూడా నేను ఓపెన్ చేసి పెట్టుకున్నాను. వాడు హ్యాపీగా ఫీల్ అవుతా ఉన్నాడు అనమాట, నా స్నాక్స్ బాక్స్ నేను రెడీ చేసుకుంటున్నాను అనని. పిల్లల్ని అట్లా వాళ్ళ విషయాలు ఇన్వాల్వ్ చేయడం వల్ల వాళ్ళు ఇంకా కొంచెం ఎక్కువ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు, వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. మీకు వీడియో ఎలా అనిపిస్తుందో చెప్పండి ఈరోజు వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఏమన్నా సలహాలు ఇవ్వాలనుకున్నా కూడా ఇవ్వచ్చు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.